కిమ్స్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న నాగాంజలి ఆరోగ్య పరిస్థితిపై శనివారం సాయంత్రం హెల్త్ బులెటిన్ విడుదల చేశారు.
నేను doctor Vidyadeepak, treating physician. Naganjali patient కోసం 29 మార్చ్ 2025 సాయంత్రం 4:30కి రిలీజ్ చేస్తున్న హెల్త్ బులెటిన్. నాగాంజలి గారు ఇంకా వెంటిలేటర్ మీద అదేంటిది వెంటిలేటర్ సపోర్ట్తో మెయింటైన్ అవుతున్నారు. అండ్ ఆల్సో బీపీ ఇంకా తగ్గడం వల్ల బీపీ నిలబడడానికి ఇంకో 2 ఇంజక్షన్లు యాడ్ చేయాల్సి వచ్చింది. ట్రిపుల్ ఐనోట్రోప్స్ అంటాము. మిగతా అంటే గుండె పరంగా చేసిన స్కాన్ ఈరోజు కొంత మెరుగుదల కనిపిస్తూ ఉంది. మిగతా కిడ్నీ కానీ లివర్ పనితీరు కానీ ప్రస్తుతానికి బాగుంది. కానీ బీపీ తగ్గడము ఇంకా స్పృహ పరంగా సేమ్ సిచ్యుయేషన్లో మెయింటైన్ అవుతున్నారు. కండిషన్ ఇంకా క్రిటికల్గా ఉందని చెప్పాలి.
నేను doctor Shashank, neurophysician, KIMS hospital నుంచి. ప్రస్తుతానికి నాగాంజలి న్యూరలాజికల్ స్టేటస్ గురించి చెప్పాలంటే తను ఇంకా కోమాలోనే ఉంది. ఏమీ ఎటువంటి రెస్పాన్స్ ఏమీ లేదు. అయితే ఇవాళ సిటీ స్కాన్ చేయడం జరిగింది. సిటీ స్కాన్లో బ్రెయిన్ వాపు ఇంకా కొంచెం పెరుగుతుంది. బ్రెయిన్ తాలూకా పెరగకుండా ఉండడానికి ఇంకో అడిషనల్గా ఒక ఇంజెక్షన్ ఇంకా యాడ్ చేయడం జరిగింది. కాకపోతే బ్రెయిన్ సివియర్గా డ్యామేజ్ ఉండడం వల్ల రెస్పాన్స్ అయితే ఇప్పుడు వరకు ఏమీ పెద్దగా చేంజ్ అవ్వలేదు.